హాయ్ బ్రో, మీ పేరు?
రవీంద్రబాబు.
రవీంద్ర బాబు బ్రో. మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ ఉంది కదా బ్రో, దాని రూపకర్త ఎవరు?
యా. దాని రూపకర్త మేబీ అశోక్ పేరుతో వస్తుందా? తెలియదు బ్రో నాకు.
తెలీదా? పింగళి వెంకయ్య.
పింగళి వెంకయ్య, ఓకే.
ఆయన ఏ రాష్ట్రానికి చెందినవారో ఐడియా ఉందా?
తెలియదు బ్రో.
గెస్ చేయండి బ్రో.
గెస్సా? పింగళి వెంకయ్య మేబీ ఏదైనా వెస్ట్ బెంగాల్.
మన ఆంధ్రప్రదేశ్ బ్రో.
అవునా?
Bro, okay bro.
shit.
Who is the president of India? మన రాష్ట్రపతి ఎవరు?
ద్రౌపది ముర్ము గారు.
ద్రౌపది.
ముర్ము గారు.
ఇండియాలో మొత్తం ఎన్ని స్టేట్స్ ఉన్నాయి బ్రో?
29 9.
29. Okay bro. మీది ఆంధ్రానా తెలంగాణనా బ్రో?
ఆంధ్ర.
ఆంధ్ర. ఆంధ్రాలో మొత్తం ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి?
ఆంధ్రాలో present 26.
Okay, correct bro. Bro ఇంకోటి, మనకి మొత్తం యూనియన్ టెరిటరీస్ ఎన్ని ఉన్నాయి? అంటే కేంద్ర పాలిత ప్రాంతాలు.
యూనియన్ ఐడియా 7. పాండిచేరి ఒకటి, ముంబై దగ్గర ఒక రెండు మూడు ఉంటాయి.
సెవెనా?
కాకినాడ దగ్గర ఒకటి ఉంటుంది.
Okay, 7 correct answer bro. అలాగే జింబాబ్వే స్పెల్లింగ్ చెప్పండి బ్రో.
ZIMBABWE.
W కన్ఫామా?
కన్ఫామ్ అనుకోవటం, వచ్చినా రామని చెప్పేసాగా.
ఓకే, కరెక్టే బ్రో, కరెక్ట్ చెప్పారు. మొత్తం తెలంగాణలో ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి?
తెలియదు బ్రో నాకు.
గెస్ట్ చేయండి.
మేబీ 10 ఉండేవి, ఇప్పుడు 20 చేసి ఉంటారేమో. అంత ప్రీవియస్గా 10 ఉండేవి, అది మాత్రం ఐడియా ఉంది.
మొత్తం 33 bro.
33, okay.
Hello bro, మీ పేరు?
జైశీల్.
సారీ, జైషీల్.
జైశీల్.
మన ఇండియన్ ప్రెసిడెంట్ ఎవరు బ్రో?
గుర్తులేదు బ్రో.
చెప్పండి. రాష్ట్రపతి, ఇండియా భారతీయ రాష్ట్రపతి ఎవరు?
స్త్రీ అని తెలుసు, ఒడిశా నుంచి అమ్మాయి అని తెలుసు, కానీ పేరు గుర్తులేదు సడన్గా.
ఎవరు ఆమె? ట్రై చేయండి. ఒడిస్సా అని తెలుసు, ఓకే, కరెక్ట్ చెప్పారు.
ద్రౌపది ముర్ము.
ద్రౌపది ముర్ము. Okay bro. ఇప్పుడు మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ ఉంది కదా, దాని రూపకర్త ఎవరు?
పీతో వస్తుంది, గుర్తులేదు. పింగళి వెంకయ్య కావచ్చు.
ఆయన ఏ రాష్ట్రానికి చెందినవారు?
తెలంగాణ కావచ్చు.
తెలంగాణ. ఫిక్స్ కన్ఫామా?
తెలీదు. ఆంధ్రప్రదేశ్, పాత ఆంధ్రప్రదేశ్, పాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు.
పాత ఆంధ్రప్రదేశ్.
ప్రకాశం పంతులో ఏదో ఉంటుంది పేరు కాదా?
ఆయన ఆంధ్రప్రదేశ్ చెందినవారు బ్రో. ఓకే, కరెక్టే అది.
ఇంకా ఉన్నాయా?
మీరు ఏం చదువుతున్నారు బ్రో?
అది బీఎస్సీ డిగ్రీ అయిపోయింది.
Bro, A plus B whole square formula చెప్తారు bro?
A square plus B square plus 2AB.
మరి.